ఇంకోటి పెడబొబ్బలు. ఎందుకు పెడబొబ్బలు? తెలంగాణ ఆగదు వాళ్ళకి తెలుసు. ఏదైనా కొండి హైదరాబాద్ మీద ఉట్టియాలి, ఇది ఇంత వాటా సంపాదించాలి, కొన్ని డిపార్ట్మెంట్లు దాని కింద పెట్టించుకోవాలి, కేంద్రం కిందనో ఇంకోటో ఇంకోటో పెట్టించుకోవాలి, హైదరాబాద్ ఇన్కంలో వాటా అడగాలి. ఇది దాని అనుకున్న కుట్ర. ఇది మనం గమనించి మెదలాలి. దీనికోసం మనం అప్రమత్తంగా ఉండాలి. ఎట్లా ఉండదంటే, ఒక దగ్గర ఆయన శ్రీకృష్ణ దేవరాయలు రాజు ఉండే కదా, అప్పుడు ఈ హోటల్ ఉండకపోవు, పూటకూళ్ళ ఇల్లు అని ఉంటుండే. ఒక బాట మీద, ఒక బాటసార్లు పోయే బాట మీద పూటకూళ్ళ దంపతులు వాళ్ళిద్దరు ఉండ్రి. వచ్చేపోయే బాటసార్లకు అన్నం పెట్టు. వాళ్ళందరినీ మోసం చేస్తూ ఉన్నారు. ప్రజలు వచ్చి రాజు షికాయత్ చేస్తూ ఉన్నారు. అందరూ కూడా పాపం ఉపవాసం పోతున్నారు, వాళ్ళు మోసం చేస్తారు కాబట్టి. ఏం చేద్దాం రా అని ఇంకా వేరే వాళ్ళని పంపిస్తే వాళ్ళు కూడా అట్లే మోసపోతారు. దీని పక్కా మనిషి తెనాలి రామకృష్ణుడు ఆయన పంపాలని చెప్పి తెనాలి రామకృష్ణుని పంపిస్తారు. వీడైతే కొంత సమర్థుడు కదా అని పంపిస్తే ఈయన కూడా పోతాడు. అమ్మ నమస్కారం, భోజనం కావాలి, ఇట్లా బ్రాహ్మణ్ణి, మంచిది రండి బాబు ఏర్పాటు చేస్తాం, ఎంత అంటే అర్ధ రూపాయి ఇస్తాడు. ఇచ్చిన తర్వాత ఇక నదికి పోయి స్నానం చేసుకొని, బ్రాహ్మణుడు కాబట్టి సంధ్య వార్చుకోవాలి కదా, నదికి పోయి స్నానం చేసి సంధ్య వార్చుకొని వచ్చి భోజనం చేస్తారు వాళ్ళు జనరల్. నేను పోయేస్తామా, నేను స్నానానికి పోయేస్తా, మీరు భోజనం సిద్ధం చేయండి అని చెప్తారు. వచ్చి ఏం చేస్తాడు, నదికి ఓడు, ఆ బల్ల కింద దాక్కుంటాడు. వాళ్ళిద్దరూ జర వీడు హుషారు మనిషి ఉన్నట్టున్నాడే, వాడు వాపస్ వచ్చే వరకు నేను బాగా కొట్టినట్టు చేస్తా, నువ్వు బాగా ఏడిచినట్టు చెయ్యి, అది వశంగా కాబట్టి వెళ్ళిపోవాలని బదులు కొనుంటారా, బిడ్డ మీ స్కీమ్ ఎట్లుందని అతనితో అర్థం చేసుకొని ఆడనే ఉంటాడు. ఉంటే లోపలికి మామూలు లొల్లి కదా కిచెన్లో, కొట్టినట్టు ఏడ్చినట్టు ఏ పాపం వాళ్ళే తనకు సత్తను మనకేం పెడతారు పని వెళ్ళిపోవాలన్నట్టు వాళ్ళ స్కీమ్ అది. పెద్ద లొల్లి పెడతాను లొల్లి పెడతాను లొల్లి పెడతాను, ఈయన బయటికి రాలే. వాళ్ళు ఇవతలకి వచ్చి చూస్తారు, వీడు వెళ్ళిపోయాడు అయిపోయిందిగా, ఇవి కూడా డబ్బులు మనకి ఇది. చూసినావా నేను బాగా బాగేయడమని చెప్పింది నయం కాలే, నువ్వు కొట్టినట్టు చేయమని నేను చెప్పలే, మంచం కిందకి వెళ్తాడు, నేను ఉన్నదే నయం కాలే అంటే అవి గట్ల అవతల జుట్లకెళ్ళి వెళ్ళినట్టు ఉండాలి మనం. స్ట్రాటజీ అటువైపు వాళ్ళు బట్టి ఆవేశపడి కొడతాం గుత్తామని మస్తు కూడా ఏ కొట్టలేమా. ఎప్పటికప్పుడు షార్ప్గా నిశితంగా ప్రతి అంశాన్ని గమనిస్తూ అనలైజ్ చేసుకుంటూ ఇప్పుడు ఎక్కడ ఉన్న మన ఉద్యమ స్టేజ్ ఎక్కడ ఉంది ఇప్పుడు?